కర్ణాటక రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించిన లైంగిక దౌర్జన్యం కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. రేవణ్ణ, ప్రజ్వల్ విచారణకు హాజరవ్వాలని ఈ కేసుపై దర్యాప్తు చేపట్టిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఇద్దరికీ నోటీసులు జారీ చేసింది. అయితే తనకు సమయం కావాలని ప్రజ్వల్ కోరారు. ఇందుకు తిరస్కరించిన సిట్ నేడు ఆయనపై లుకౌట్ నోటీసులు జారీ చేసింది. హాసన సిట్టింగ్ ఎంపీగా ఉన్న ప్రజ్వల్ రేవణ్ణ మాజీ ప్రధాని హెచ్డి దేవేగౌడ్ మనవడు. ఈ కేసు వెలుగులోకి రాగానే దేశం విడిచి వెళ్లిపోయారు. తొలిసారిగా సోషల్ మీడియా వేదికగా స్పందించిన ప్రజ్వల్ విచారణకు హాజరయ్యేందుకు వారం రోజులు గడువు కావాలని కోరారు. వాస్తవాలు త్వరలోనే బయటపడతాయని అన్నారు. ఆయన అభ్యర్థనని సిట్ తిరస్కరించింది. ఈ క్రమంలోనే లుకౌట్ నోటీసు ఇచ్చింది. దీంతో ప్రజ్వల్ దేశంలో అడుగుపెట్టగానే పోలీసులు కస్టడీలోకి తీసుకునే వీలుంటుంది. ప్రస్తుతం ఆయన జర్మనీలో ఉన్నట్టు తెలుస్తోంది. విచారణకు సహకరిస్తానని హెచ్డి రేవణ్ణ ఇప్పటికే స్పష్టం చేశారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా హాసన్ నుంచి పోటీ చేసిన ప్రజ్వల్పై ఇటీవలే లైంగిక వేధింపుల ఆరోపణలొచ్చాయి. ఆయనకు సంబంధించినవిగా చెప్తున్న కొన్ని అభ్యంతరకర వీడియోలు వెలుగులోకి రావడంతో పాటు బాధిత మహిళల ఫిర్యాదు మేరకు పోలీసులు ప్రజ్వల్, ఆయన తండ్రిపై కేసు నమోదు చేశారు. ఈ కేసు దర్యాప్తు నిమిత్తం కర్ణాటక ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. కాగా ప్రజ్వల్ పాస్పోర్ట్ను రద్దు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య నిన్న ప్రధాని మోదీకి లేఖ రాశారు.